Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
నా మూట నా ఇష్టం, ఇక్కడే పెడతా, కావాలంటే రేవంత్ రెడ్డికి చెప్పుకో పో. బస్సులో అడ్డంగా లగేజ్ పెట్టిన మహిళ ప్రయాణికురాలితో కండక్టర్ వాగ్వాదం. నిర్మల్ డిపోకు T S eighteen T eight four eight ఫైవ్కి చెందిన పల్లె వెలుగు బస్సు నిర్మల్ నుండి భైంసాకు రాత్రి ఏడు గంటలకు బయలుదేరింది. అయితే భైంసా మండలం దేగం గ్రామానికి చెందిన ఎల్కాబాయ్ అనే మహిళ లగేజ్తో బస్సులో ఎక్కింది. కండక్టర్ డిఆర్ స్వామి లగేజ్ దారిలో నుంచి తీసేయాలని, లేదంటే బస్సు దిగిపోవాలన్నాడు. బస్సు నాదైతే నిన్ను ఇందులో ఎక్కించుకునే వాడిని కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు.
మరి లేకపోతే ఏ గా మాటలు పిస పిస మాట్లాడకు, దాంట్లో పెట్టగానే అట్లుంటే మళ్ళా పెళ్ళం బిల్లం అనుకుంటే చేస్తావు.
నీ పిల్లలు దెబ్బేసుకోకుండా ఏ నువ్వు పిల్ల పిల్ల పడగా పిల్ల పిల్ల పడకుండా రూబాబు చేయకుండా
అంతా పిస పిస ఏం రుబాబు నువ్వు చేస్తున్నావు, రుబాబు నేను చేస్తలేను.
ఎవరో రూపాయి చేసారు. మేము ఇంకా ఆడ ఇప్పుడు ఏడు పడేసుకుంటుంది, మాకే గుర్తుపెట్టింది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? మళ్ళీ అంతా మళ్ళీ మళ్ళా మాట్లాడతావు.
మరి ఏడు చెప్పు, నువ్వే చెప్పు.
ఇక వచ్చినావు.
మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఎవరైనా సమానం ఉంటారు అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
ఎవరితో పోతారు ఆడ ఉంటదా? గదే ఉంటదా? దొప్పుడు నువ్వు దొప్పుడు లేకుంటే
ఒక్కరు చేసుడు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైంది? అరవై డెబ్బై మందికి ఏమైంది? కోపం అయిందా? అంటే అరవై డెబ్బై మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడాలంటే ఒక తెలుసు అంటే ఒకడు బోర్డు వదిలించుడు ఇదేనా? దగ్గర వెళ్ళి మాట్లాడు ఇట్లా.
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా. అక్కడ చేయకుండా నువ్వు అదే మాట్లాడకంటున్నా.
ఏం చేసిండు? నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
నువ్వు అన్ని తీసి బయట పడేస్తా నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు పెడతావు?
మరి పెద్ద పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే, నువ్వు ఏం చేస్తున్నావు అదే. బస్సు ఆడు చూడండి, పోవాలన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
అవమ్మా ఇవి మీద పెట్టి అరే అన్ని ముప్పై రెండు మాట్లాడక ఇది కరెక్ట్ ఉంటా.
నువ్వు ముప్పై రెండు కాదు, నువ్వు నువ్వు రేవంత్ రేవంత్ ఏమన్నమాట?
ఇవి తీసి మీద పడేయాల, లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
నీ ఇంటిదా బస్సు? మీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు
నీ సొంత నీ సొంత ఉండదు, కండక్టర్ చేయొద్దు.
ఒక్కడికొక్కటి మాట్లాడుతున్నావు ఏంది?
ఒకడికొకడు మాట్లాడుతున్నా అంటావు. ఇంకా సీజన్ నేను వేసిందాను అమ్మ అర్థం చేసుకోండి ఇట్లా మాట్లాడరా.
పిస గిట్ట లేసింది.
అరే అప్పటి ఎంత
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేక పైన వేసుకో అని చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?